అమ్మా అమ్మా, స్కూల్కి టైం అయిపోతుంది, స్నానం చేయలేదు.
రంగా, రంగా, తొందరగా రా.
అమ్మా,
బాబుకు స్కూల్ టైం అయిపోయిందంట, తొందరగా స్నానం చేయించు.
రా బాబు.
రంగా, కాఫీ పట్టరా. రంగా, కాఫీ. ఏమిటి సుధా ఇది? నువ్వు కాఫీ తీసుకొస్తున్నావేమిటి?
రంగా బాబుకు స్నానం చేస్తున్నాడు. ఈలోగా మీరు కాఫీ అడిగేసరికి నేనే తీసుకొచ్చాను.
నీకేమన్నా పిచ్చి పట్టిందా? అతను వచ్చి ఇచ్చేవాడిగా, నీకెందుకు ఈ శ్రమ?
అంటే మీకోసం నేను ఏమాత్రం కూడా చేయకూడదా?
చేసే స్థితిలో ఉండి చేయలేకపోవటం కాదుగా, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయకు. వదినా,
ఏమిటయ్యా, ఏమిటిది? ఇంకా నీకు మీ అన్నయ్య మీద కోపం పోలేదా?
అన్నయ్య ఏం చేశాడని నా కోపం?
ఆయన ఏమీ చెయ్యలేదని తెలిసిన వాడివి, చెయ్యలేని పరిస్థితిలో సుధా, చెయ్యి కాల్చుకునే పరిస్థితిలో నువ్వు ఎలా ఉంటారయ్యా? రండి, మన ఇంటికి వెళదాం రండి.
వద్దొదినా, నీకు తెలియదు, వేరువేరుగా ఉండటం వల్ల ఇష్టాలు మమతలు పెరుగుతాయే కానీ తరగవు.
అతను వచ్చాకే ఊరు బాగుపడిందండి. దొంగతనాలు తగ్గాయని, ఆడవాళ్ళు నిర్భయంగా రాత్రులు తిరగలుగుతున్నారని ఊరి వాళ్ళ విశ్వాసం. ఇంతకీ అతన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగే పని కాదంటాను. పైగా ఈ ట్రాన్స్ఫర్ మీరు చేయిస్తే రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో అపోజిషన్ వాళ్ళు మీపై దుమారం కూడా లేపవచ్చు.
నాకు ఇంకేమీ చెప్పొద్దు, వెంటనే వాడిని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయండి.
అలాగే సార్.
రక్షణ లేని మన నగరానికి క్రమశిక్షణ నేర్పిన వాడు కృష్ణ చైతన్య. కృష్ణ చైతన్య బదిలీ, కృష్ణ చైతన్యాన్ని బదిలీ చేయడం అంటే న్యాయాన్ని బదిలీ చేయటం అన్నమాట.
కృష్ణ చైతన్య బదిలీ, కృష్ణ చైతన్య బదిలీ.
ఇది అన్యాయమని భావించిన ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే బంధును జయప్రదం చేయండి.
అధికారులపై పాలకుల పెత్తనం.
ఈ బంధు బలవంతం కాదు, అన్యాయానికి చెప్పే సమాధానం.
కృష్ణ చైతన్య బదిలీ, కృష్ణ చైతన్య. విద్యార్థి నాయకుడు దీపక్, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్, విద్యార్థి నాయకుడు దీపక్, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్.
బామర్ది, ఆ కిట్న సీతన్ని గాడికి సపోర్టుగా ఆ కుర్రకుంక ఆమరణ నిరాహార దీక్ష ఒకటి మన పేణానికి.
ఏంటి బాయా? అవును బాయా, ఊళ్ళో ఎక్కడ చూసినా దాని గురించే చెప్పుకుంటున్నారు. పొర్రపాటు నాడు కనుక చచ్చిపోయాడనుకో మన పని అంతే బాయా.
నువ్వు నోరుమి. బామర్ది, ఆ కుర్రకుంకకి పోటీగా మనమే దీక్ష బునితే పోలా?
మనము అంటున్నావు బాయా, నువ్వు కానీ కూర్చుంటున్నావేంటి?
నా భాష నీకెప్పటికీ అర్థం కాదు. చూడు, నేను హోమ్ మినిస్టర్గా కూకున్నందువల్ల కూకోలేకపోతున్నాను గాని లేకపోతే కూకునేవాణ్ణే. అందుకని నా తరఫున నువ్వే కూకో.
బాయా, నిన్నే నమ్ముకుని బతుకుతున్నాండి, నన్ను దీక్షలో కూర్చోబెట్టి చంపేస్తావు బాయా.
బామర్దే, నీకు ఈ జన్మలో బుద్ధి రాదురా. ఇదిగా నిజంగా దీక్షలో కూకుంటే చచ్చిపోతారు గాని రిలే దీక్షలో కూకుంటే సావర్రా.
ఈ రిలే దీక్ష ఏంటి బాయా?
గంట తినడం, గంట కూకోవడం, గంట కూకోవడం, గంట తినడం.
అయితే సత్యదాగ్గుకుంటా, ముందు గంట తింటా.
తిను.
విద్యార్థి నాయకుడు దీపక్, విద్యార్థి నాయకుడు దీపక్, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని, కృష్ణ చైతన్య అక్రమ బదిలీని. విద్యార్థి నాయకుడు దీపక్.
బావగారు, బావగారు.
నా గురించి బాధపడకండి, మా బాయి గురించి బాధపడండి, బాయి గురించి బాధపడండి. ఆడపడుచులు అటువైపుకా ఇటువైపుకా? వచ్చారా? నాకు తెలుసు మీరు వస్తారని నాకు తెలుసు. తెలుగింటి ఆడపడుచుల సానుభూతి నాకెప్పుడూ ఉంటుందని చెప్పాను.
మేము వచ్చింది మీకు సన్మానం చేయాలని. మీరు కళ్ళు మూసుకుంటే సన్మానం చేస్తాం.
మీరు నాకు భారీ ఎత్తున సన్మానం చెయ్యాలని ఓ కొత్త కొత్త కొత్తలాడిపోతున్నారని మా కార్యకర్తల ద్వారా నాకు తెలిసింది. కానివ్వండి, మీరేం చెయ్యాలనుకున్నారో అది కానిచ్చేయండి. కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి, మీరు నాకేం చేసినా మా బాయికే చింతయండి. అదండి, కానివ్వండి.
సన్మానం చేయాలి.
అమ్మో, సన్మానం అంటే కూకోడనుకున్నాను. అమ్మో, నా జన్మలో సస్తే ఎక్కడ కూర్చోను. అమ్మో, వదిలేయండి, చాలు చాలు. అమ్మో,
అయ్యగారికి మంచి సన్మానం చేస్తాలే, పదండి పోదాం.
ఆడపడుచులారా, తెలుగింటి ఆడపడుచులారా, ఇటుల మోసము చేసినారా?
ఎస్పీ కృష్ణ చైతన్యను ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? మాట్లాడామండి, సమాధానం చెప్పండి.
అదే సార్, మన హోమ్ మినిస్టర్ దశకంఠరావు గారు సార్.
చూడండి, ఆర్డర్స్ ఇష్యూ చేసే ముందు మీరైనా ఒకసారి ఆలోచించాలి కదా. కారణం లేకుండా ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే ప్రజల్లో ఎలాంటి అలజడి వస్తుందో చూశారుగా. ఆర్డర్స్ వెంటనే క్యాన్సిల్ చేయండి.
అలాగే సార్.
బామర్దే, ఓ పని చేస్తావా?
ఏంటి బాయ్యా? ఏంటది?
రేపు పొద్దుగాల ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎట్టేసి ఆ ట్రాన్స్ఫర్కి మనకి ఎలాంటి సంబంధము లేదని చెప్పేసి, ఆ తరువాత ఆడు చాలా గొప్పోడని చెప్పేసి ఆడి చేతికి ఓ కితాబిచ్చేసి, నా భాష నీకు అర్థమైందనుకుంటాను.
అర్థమైంది కానీ బాయ్యా, ఆ కితాబు ఆడి చేతికి వెళ్ళిపోయే కంటే మన ఊళ్ళో పౌర హక్కుల సంఘపోళ్ళు లేరు, వాళ్ళని ఉసిగొలిపి ఒక సన్మాన సభ ఏర్పాటు చేసి ఆ ఏదికి మీద ఎస్పీ గాని కూర్చోబెట్టి అదే సభకి నువ్వు స్వీప్ గట్టిగా వెళ్ళి జనం ముందు ఆడి మొఖాన ఆడి మూడు మొక్కలు పొగిడేవనుకో, ఆడి పొంగిపోవడం ఖాయం, జనంలో మనకు సింపతి పెరిగిపోవడం ఖాయం, మన పని అయిపోవడం ఖాయం. ఎట్ట ఉంది బాయా? అదేంటి బాయా బిగిసిపోయి మాట్లాడవు?
అలాగే చేసేసి.
ఇప్పుడు పూజ్యులు మంత్రివర్యులు దశకంఠరావు గారు superintendent of police Krishna Chaitanya గారికి సన్మానం చేస్తారు.
కృష్ణ చైతన్య జిందాబాద్, కృష్ణ చైతన్య జిందాబాద్, కృష్ణ చైతన్య జిందాబాద్. దశకంఠరావు గారికి, దశకంఠరావు గారికి,
ఎవడ్రా నువ్వు?
పిచ్చయ్య దొర గారికి, పిచ్చయ్య దొర గారికి.
మీ ప్రియతమ మంత్రి గారు ఎస్పీ కృష్ణ చైతన్య గారి గురించి మాట్లాడతారు.
6.5 కోట్ల ప్రజాలోకంలో ఓటున్న 4.5 కోట్ల ప్రజలకు నా నమస్కారం. ప్రజలారా, ఈరోజు సుదినం. సుదినం అంటే మంచితనం, మంచితనం అంటే శుభదినం, శుభదినం అంటే ఇదన్నమాట. ఈరోజు మీ అందరికీ తెలుసు అదే అని. ఈరోజు సన్మానం ఎవరికి చేస్తున్నాను? నా పెళ్ళానికి చేసుకుంటున్నానా? నా చెల్లెలికి చేసుకుంటున్నానా? నా తమ్ముడికి చేసుకుంటున్నానా? నా బామర్దికి చేసుకుంటున్నానా? నా అక్కకి చేసుకుంటున్నానా? పోనీ మీకు చేస్తున్నానా? లేదా నేను చేసుకుంటున్నానా?
ఎవరికి చెప్తున్నాను? ఒక పోలీస్ ఆఫీసర్కి. ఓ పోలీస్ ఆఫీసర్కి ఓ మినిట్ సన్మానం చేయటం మీరు ఎప్పుడైనా చూశారా? మా ప్రజాస్వామ్య ప్రభుత్వంలోనే సుత్తున్నారు. ఈ దేశంలో ఎక్కడ చూసినా అవినీతి కుప్పలు కుప్పలుగా పెరిగిపోతుంది. నీతి నిజాయితీ ఎవడి పుట్టలో ఏలు పెట్టి పుడిసినా కనిపించటం లేదు. అలాంటప్పుడు ఒకే ఒక వ్యక్తి కనిపించాడు. అతనే కృష్ణ చైతన్య. అతను అమావాస్య చీకటిలో చంద్రుడిలాగా, కరెంటు పోయినప్పుడు కొవ్వొత్తిలాగా, వరదలొచ్చి ఊరంతా కొట్టుకుపోతున్నప్పుడు అరటి బొందలాగా అతను ఇంద్రుడు చంద్రుడు. ముఖ్యమంత్రి గారి మీద ప్రతిపక్షాలన్నీ కలిసి ఒక్కుమ్మడిగా వారిని ట్రాన్స్ఫర్ చేయించాలని ఒత్తిడి తీసుకొస్తే జరిగిందా? జరగల. కారణం, వారు వచ్చిన తరువాత ఊరంతా బాగుపడిపోయింది, తాగుబోతులంతా తగ్గిపోయారు. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు అర్ధరేత్రి పూట ఆడది ఒంటరిగా నడిసిపోయే రోజు కూడా వారే తీసుకొచ్చారు. అసలు ప్రభుత్వాన్ని నడిపేది మేము కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, గెజెటెడ్ ఆఫీసర్లు. వాళ్ళంతా మన కృష్ణ చైతన్యలా ఉంటే నీతి నిజాయితీకి ఢోకాయే ఉండదు. అసలు కృష్ణ చైతన్య లాంటి వాడు రాష్ట్రంలో ఒక్కరుంటే రాష్ట్రం అంతా బాగుపడిపోతుంది, దేశంలో ఒక్కరుంటే దేశమంతా బాగుపడిపోతుంది, ప్రపంచంలో ఒక్కరుంటే ప్రపంచమంతా బాగుపడిపోతుంది. నాకే గాని పవర్స్ ఉంటే వారికి వయసు వచ్చినా సరే ఐపీగా ఐపీఎస్ ఆఫీసర్ లాంటి మన కృష్ణ చైతన్య ఎస్పీగా అదే ఊర్లో పర్మనెంట్ గా ఉండాలని ఆర్డర్స్ వేసేవాడిని. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆయురారోగ్యములు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.